ఎన్నికల్లో వైకాపా ఘోర పరాజయానికి జగన్ చేసిన అరాచకాలే కారణమని తెలుగుదేశం నేత వర్ల రామయ్య అన్నారు. ఓటమికి గల కారణాలపై జగన్ ఆత్మ పరిశీలన చేసుకోకుండా ప్రజలపై నిందలు వేస్తున్నారని మండిపడ్డారు. వైకాపా పాలనలో దళితులపై విపరీతంగా దాడులు జరిగాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
బటన్ ఒక్కటమే లక్ష్యంగా పెట్టుకున్న మీరు ఏ రకంగా మీరు చేసిన నేరాలు ఘోరాలు అందరి దృష్టిలో ఉండటం, వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఈ జగన్ పరిపాలన మాకొద్దు అని ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు ఈ రోజున ఇటువంటి చాలా అవమానకరమైన ఓటమి మీకు దక్కిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇక నేను అర్థం చేసుకోండి, మీ ఓటమికి మీరే కారకులు, మీ వ్యవహార శైలి కారణం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నేను మాచర్ల నియోజకవర్గంలో ఆత్మకూరు అనే గ్రామంలో దాదాపు రెండు వందల యాభై ఎస్సీ కుటుంబాలు మీ వైకాపా దాడులకి భయపడి వాళ్ళ ఆ ఊరే ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఎస్సీలందరూ కూడా ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచారని చెప్పి కూడా నీకు గుర్తు చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్టీలు ఆరు సీట్లుంటే అందులో రెండు మాత్రం మీరు గెలిచారు, నాలుగు సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇక మీరు ఇతరులను నిందించడానికి లేదు, పరనింద మానుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఇది సరైన విధానం కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను.